శక్తి.
చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతోత్సవ కార్యక్రమం శ్రీ వాసవి ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో శనివారం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేకువజాము నుండి అమ్మవారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు, కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమ గౌరవ అధ్యక్షులు స్వామి వెంకట నాగేశ్వరరావు, అధ్యక్షులు వేముల శ్రీనివాసరావు, గౌరవ సలహాదారులు కొత్తమాసు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి జమిలి సురేష్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యుల వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి నామ సంకీర్తనతో పాటు లక్ష కుంకుమార్చన, ఉదయం ఉదయాన్నే అమ్మవారికి పంచామృత అభిషేకాలు, సాయంత్రం అమ్మవారి ఊరేగింపు నగర పురవీధుల గుండా జై వాసవి జై జై వాసవి అనే నామస్మరణతో కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమం అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు.
అరుణాం కరుణాం తరంగితాక్షి ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీ ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయ అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరే అంబికాం స్మరామంబికా. లం పృథ్వీ తత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై గంధం
దగ్గరికి వెళ్ది పెద్దదయ్యేటట్టు. ఇక్కడేనా కథ అంతా?
కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిఫలస్మమి నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచ సించారమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి.
సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని.
కైలాసాచల సన్నిభే గిరిపురే సువర్ణశృంగే మహాంతం ప్రోద్భత్యాసురమండపే సురధరుప్రాంతే సింహాసనే ఆసీనాం సకలామరార్చితపదాం భక్తార్థ విధ్వంసనీం వందే వాసవి కన్యకాం హితముఖీం సర్వార్థదాదంబికాం. భర్త మహాశైలకు విజ్ఞప్తి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి మన దేవస్థానం నందు ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతి ఉత్సవాల్ని, అమ్మవారి పుట్టినరోజును కార్యక్రమాన్ని చక్కగా అత్యంత వైభవపేతంగా ఈరోజు చిట్టినగర్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య యువజన సంఘ అధ్యక్షులైనటువంటి వేముల శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలోనూ సంఘ కమిటీ సభ్యులందరూ కూడా చక్కగా విచ్చేసి ఈ రోజున లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం చక్కగా అమ్మవారికి పంచామృత అభిషేకము, లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఇవన్నీ కూడా జరుపుతూ ఉన్నారు. అట్లాగే ఈరోజు సాయంత్రం మళ్ళీ అమ్మవారికి చక్కగా ఊరేగింపు సేవ, గ్రామోత్సవం అంటే శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఆ తదనంతరం నూట ఎనిమిది రకాల పుష్పాలతోనూ తర్వాత మూంజల సేవ కార్యక్రమం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి తప్పకుండా భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులకి మనవి చేస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.